హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి యాపిల్ తోటలో ఉన్నాం చూడండి. ఈ వెరైటీ వచ్చి కేఎల్డి వెరైటీ. ఈ తోట వయసు వచ్చి ఇప్పుడు సంవత్సరం మీద నా నెలలు. ఇంకొక కాయలు చూడండి. ఇది అనంతపురం జిల్లాలో మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నాము. ఈ వెరైటీ వచ్చి కేఎల్డి వెరైటీ. ఇది మొక్క వచ్చి మనము ఇజ్రాయెల్ నుంచి మొక్క తెచ్చుకున్నాం అనమాట. మన ఇండియా మొక్కలు వచ్చి హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ నుంచి మొక్కలు తెప్పించాను ఇంతకుముందు. అవి అన్నా variety, H R M ninety nine, Dolcet gold. అవి మన ఎండలకి రాలే. అనంతపురం అంటేనే భారీ టెంపరేచర్ ఉంటుంది. ఈ వెరైటీ వచ్చి కేఎల్డి యాపిల్ కాయలు. యాపిల్ చెట్టు చూడండి. ఇది వచ్చి ఏప్రిల్ మే నెలలో పంట అయిపోతుంది. అప్పుడు ఇప్పుడు వచ్చి ఇంకా పచ్చికాయలు, అంటే ఎవరైనా చూస్తే గ్రీన్ యాపిల్ అనుకుంటారు, కాదు. ఇది వచ్చి మన రెడ్ యాపిలే, మన సిమ్లా యాపిల్, హిమాచల్, జమ్మూ కాశ్మీర్లో పండే యాపిల్. ఏమంటే ఇది మనకంటే ఎక్కువ టెంపరేచర్లో ఉండేదాన్ని ఎంచుకున్నాం. మీరు మొక్కలు ఎక్కడైనా కానీ తెచ్చుకోండి. నాది మొక్కలు కాదు, నాది నర్సరీ అన్నమా, నర్సరీ కాదు నాది. నేను ఒక ఫార్మర్ని, నేను ఒక రైతుని. చాలామంది కామెంట్లు పెడుతున్నారన్న మొక్కలు ఎక్కడ దొరుకుతాయి అది ఇదని. మనకి పంట సక్సెస్ అయితే ఏప్రిల్ నెలలో అట్లా ఫోన్ నెంబర్లు ఇస్తా నేను. ఎందుకంటే మొక్కలు ఇవ్వలేను, ఎందుకంటే నాది నర్సరీ కాదు, నేను ఒక తోట రైతు. పంట సక్సెస్ అయిందనుకోండి మీకు ఈ నెంబర్ ఇస్తా. మీరు ఎవరన్నా కానీ కొత్తగా యువ రైతులు యాపిల్ సాగు చేయాలనుకుంటే కేఎల్డి వెరైటీ ఎక్కడన్నా కానీ తెచ్చుకోండి మొక్కలు. కానీ మీకు నా ఫోన్ నెంబర్ కావాలనుకుంటే మా అకౌంట్ని ఫాలో కాండి ఇన్స్టాగ్రామ్లో అయితే, అదే యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా నెంబర్ వస్తుందన్నమాట. ఇది కేఎల్డి యాపిల్. చాలామంది ఫోన్ నెంబర్లు అడుగుతున్నారు. నేను నర్సరీ కాదండి, ఇప్పుడు కానీ దయచేసి చెప్తున్నాను, నేను ఒక రైతుని. మొక్కలైతే నేను ఇవ్వలేను, ఎందుకంటే నేను రైతు. పంట సక్సెస్ అయితే ఏప్రిల్లో కావాలంటే వాళ్ళ నెంబర్లు ఇస్తాం, మీరు తెచ్చుకుందరు. ఈ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఇప్పుడు. దీంట్లో కానీ పీకేసినాం అనమాట కాయలు. చూడండి ఎన్ని కాయలు పీకేసినాం. ఇంకా ఇవన్నీ కాయలన్నీ పీకేసింది. ఒక్కో చెట్టుకు వచ్చి నూరు, నూట యాభై, రెండు వందలు ఉన్నాయన్నమాట. కానీ మనము చెట్టు ఏజ్ ఇంకా చిన్నది కాబట్టి ఒక్కో చెట్టుకు వచ్చి మనము అంతా ఒక ఇరవై కాయలు, ముప్పై కాయలు అట్లా పెడుతున్నాం.
ఒక్కో చెట్టుకి ఇన్ని ఇన్ని కాయలు ఉండి ఎప్పుడు కత్తిరించేది? ఈ చెట్టే కాదు, అక్క చెట్టు, ఆ చెట్టు చూడండి, అది అక్కడ ఆ చెట్టు చూడండి, ఇక్కడ ఈ చెట్టు చూడండి, ఈ పక్కన చెట్టు చూడండి.
రెండో సంవత్సరం నుంచి బాగా పెట్టుకోవచ్చు. ఇది కేఎల్డి యాపిల్, ఎంత ఎండకైనా తట్టుకుంటుంది. కాయగా చూడాలి మనకి ఏప్రిల్లో, ఏప్రిల్ మే నెలలో తెలిసిపోతుంది ఇది సక్సెస్ అయిందేదా లేదా. అందరూ ఊటినే నేను యూట్యూబ్లో అట్లా పెడితే నెంబర్లు అడుగుతున్నారు. నా నెంబర్ నా నెంబర్ కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలోవర్స్ కాండి, అదే ఈ యూట్యూబ్లో అయితే సపరేట్ చేసుకొని నా నెంబర్ వస్తుందన్నమాట మీకు. చూడండి ఎట్లా కాసినా చూడండి కాపు కేఎల్డి యాపిల్ ఇది కాపు చూడండి. అనంతపురం జిల్లాలో మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నా. ఇది మన ఇండియా మొక్క కాదు, ఇజ్రాయెల్ నుంచి తెప్పించింది. ఎందుకంటే అక్కడ మనకంటే ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకే ఈ ఎల్లిని ఎంచుకున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను మూడేళ్ల క్రితం అన్నా variety, H R M ninety nine, Dolcet gold అవి సాగు చేసింటి. అవి ఎండలకు తట్టుకోలేకపోయాయి, అందుకు ఆ పంట ఫెయిల్యూర్ అయింది. అందుకే ఇప్పుడు కానీ ఎవరికే కానీ నేను ఇంకా నెంబర్ ఇవ్వలేదు, ఎందుకంటే నేను నష్టపోయినా. ఇప్పుడు నెంబర్ ఇచ్చినా అనుకోండి, ఇది మనకి ఇంకా సక్సెస్ లేదా తెలియదు. ఇది ఏప్రిల్ మే నెలలో తెలిసిపోతుంది. సక్సెస్ అయింది అనుకోండి మీకు నెంబర్లు అందరికీ ఇస్తా. ఎవరికన్నా కానీ ఎవరైనా సాగు చేయాలనుకుంటే మొక్కలు తెప్పించుకుందరు.
ఇది కేఎల్డి వెరైటీ. ఎండకెంతైనా తట్టుకుని దిగుబడి చూడండి. అసలు ఎన్నిన్ని కాయలు పీకేసినామంటే అన్నిన్ని కాయలు పీకేసినాము ఒక్కో చెట్టుకి. నాకు తెలిసి ఇది మూడో సంవత్సరం నుంచి వాళ్ళు పది టన్నులు చెప్పినారు, పది టన్నులు పైనే వస్తుందన్నమాట. మనకి మైన్ సక్సెసా లేదా అనేది ఏప్రిల్ మే నెలలో తెలుస్తుంది. ఒక మూడు నెలలు, ఒక రెండు నెలలు మూడు నెలలు వెయిట్ చేసినామంటే ఈ పంట సక్సెస్ అయిందనుకోండి. మీకు ఎవరికన్నా కావాలంటే మా నెంబర్ కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ మాది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మా ఫోన్ నెంబర్ వస్తుంది. చూడండి కాపు తోట అంతా ఇట్లే వచ్చింది. మొత్తం మూడు ఎకరాల్లో పదహైదు వందల చెట్లు పెట్టినాను. ఎక్సలెంట్గా ఉంది తోట అయితే. ఈ వెరైటీ నేను చెప్తున్నా కదా, నాది నర్సరీ కాదు, నేను ఇప్పుడు కానీ చెప్తున్నా, నేను ఫార్మర్నే. మీరు ఎవరికన్నా మొక్కలు కావాలనుకుంటే మీ ఫోన్ నెంబర్ ఇస్తా, పంట సక్సెస్ అయితే మీరు తెప్పించుకుందరు. మా నెంబర్ కావాలంటే మీరు మాది ఫాలోవర్స్ కాండి ఇన్స్టాగ్రామ్లో అయితే, అదే యూట్యూబ్లో అయితే మా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మా నెంబర్ వస్తుంది. వెరైటీ బాగుంటుంది. ఒకవేళ ఇది మనకి సక్సెస్ అయిందనుకో మీకు నెంబర్ ఇస్తా, అందరూ సాగు చేయొచ్చు ఎవరైనా కానీ. మనకు అనంతపురంలో పండిందనంటే మీకు ఎక్కడైనా పండుతుంది.